హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే మీకు కాదని అర్థం. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికన్నా కావాలంటే వీడియో స్టార్టింగ్లో స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఆర్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అన్నీ ఛార్జబుల్ అండి, నో ఫ్రీ రీడింగ్. అమౌంట్ ఎవరైతే పే చేయగలను అనుకుంటారో వాళ్ళే కాల్ చేయండి. అనవసరంగా కాల్ చేసి మీ టైం నా టైం వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే రీడింగ్ చేయడం కూడా టాస్క్. సో మీరు ఫ్రీగా రీడింగ్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది తప్పు. మేము యూట్యూబ్లో ఫ్రీగా అప్లోడ్ చేస్తున్నాం. సో ఎవరైనా పే చేయగలను అనుకుంటే కాల్ చేయండి. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. సో ఈరోజు రీడింగ్ ఏంటన్నా చూద్దాం. అసలు రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుంది ఫస్ట్ చూద్దాం. Thank you so much for your support. So recent పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రెసెంట్ ఏం జరుగుతుంది? Under the deck the Emperor. So recent past 4 of Wands, 6 of Swords and 8 of Pentacles. So recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కోసం ఇద్దరు చాలా వరకు ప్రయత్నం చేశారు. బట్ ఒకరు చాలా ఎక్కువ ప్రయత్నం చేశారు, ఒకరు మాత్రమే ఈ రిలేషన్షిప్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కాన్స్టెంట్గా ఉన్నారు మీ రిలేషన్లో. ఒకరు మాత్రం చాలా మాటలు చెప్తారు, లేదు నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్, ఈ రిలేషన్ నాకు చాలా ఇంపార్టెంట్. బట్ తను చేసే యాక్షన్స్లో మీకు ఏం కనిపించదు. ఎస్, ఒకరు రెస్పాన్సిబిలిటీ నుంచి పరిగెత్తే మనిషి, బట్ ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకునే మనిషి. సో ఇక్కడ మీరు ఎవరెవరు డిసైడ్ చేసుకోవాలి. బట్ ఒక వ్యక్తి మాత్రం ఈ రిలేషన్షిప్లో చాలా చాలా సీరియస్, 8 ఆఫ్ పెంటికల్స్. ఈ రిలేషన్షిప్ కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. అట్ the same time ఏమైనా మార్చుకోవాలన్నా అన్నిటికీ సిద్ధంగా ఉంటారు ఒక పర్సన్. బట్ ఒక పర్సన్ చూడండి, ఏదైనా ఇష్యూ వస్తే పారిపోవడానికి ట్రై చేస్తారు. సో వెరీ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఇక్కడ, 2 డిఫరెంట్ క్యారెక్టర్స్.
సో ఇదంతా దేని జరుగుతుంది? రిలేషన్షిప్లో స్టెబిలిటీ కోసం, కమిట్మెంట్ కోసం, ఆర్ మీ రిలేషన్షిప్లో ఉంటే రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళడం కోసం. సో రీసెంట్ పాస్ట్లో ఇదే జరిగింది. ఒక పర్సన్ ఆల్వేస్ రిలేషన్షిప్ నిలబెట్టడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. ఒక పర్సన్ లైక్ లైట్గా తీసుకోవడం అనమాట. ఏ సిచ్యువేషన్ వచ్చినా ఓకే చూద్దాంలే చేద్దాంలే అన్న సిచ్యువేషన్. బట్ ఒక పర్సన్ అలా కాదు. ఈ రిలేషన్షిప్ నిలబడి ఉండడానికి మాత్రం ఒకే ఒక పర్సన్ రీజన్ ఈ రిలేషన్షిప్లో. అండ్ ప్రజెంట్ వచ్చేసి 4 of Cups, 9 of Wands and 10 of Wands. ఒక పర్సనే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం వల్ల ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారో ఇప్పుడు ఆ పర్సన్ చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా నా వల్ల కాదు ఈ రిలేషన్షిప్, నేను ఒక్కరినే హ్యాండిల్ చేయడం, సో నేను ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు అని ఫీల్ అవుతున్నారు ఇక్కడ. And 9 of Wands, yes, చాలా ఫియర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఫియర్స్ అంటే భయాలు. సో ఇక్కడ ఎవరైతే రెస్పాన్సిబిలిటీ ఇప్పటి వరకు తీసుకున్నారో ఆ పర్సన్ తన రెస్పాన్సిబిలిటీ నుంచి తప్పుకోవాలనే ఆలోచన అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది ఇక్కడ. చాలామంది ఓకే అలా అనుకున్నారు, చేసేసారు కూడా. ఒకవేళ ఆ మనిషి ఆ రెస్పాన్సిబిలిటీ నుంచి తప్పుకుని ఉంటే ఇప్పుడు మీరు ఇద్దరు సెపరేషన్లో ఉంటారు. సో ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది. వాళ్ళు లేకపోతే వెరీ సూన్ మీ పర్సన్ ఖచ్చితంగా, మీరు కనుక ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదో ఖచ్చితంగా మీ పర్సన్ వెరీ సూన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే తను ఇంక ఈ ప్రెషర్ తీసుకోలేకపోతున్నారు. చూడండి ఎలా ఫీల్ అవుతున్నారు. ఈ ప్రెషర్ ఇంకా తను మోయలేకపోతున్నారు. సో రిలేషన్షిప్ అంటే partnership and equal give and take ఉండాలి. అండ్ చాలా ఫియర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి ఇందులో, చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి, ఫ్యామిలీ వైజ్ కావచ్చు, సిచ్యువేషన్స్ వైజ్ కావచ్చు, ఏదైనా. సో ఆల్రెడీ మీకు కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి, సరిగ్గా కమ్యూనికేషన్ అయితే జరగట్లేదు. ఇక్కడైతే చాలామంది నో కమ్యూనికేషన్లోనే ఉన్నారు. ఒకవేళ కమ్యూనికేషన్ జరిగినా కమ్యూనికేషన్ మాత్రం ఆన్ అండ్ ఆఫ్. చూడండి the emperor, ఒక పర్సన్ ఖచ్చితంగా తన పవర్ని బ్యాక్ తీసుకున్నారు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ ఉంది.
సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me పర్సన్ intentions. Three of Swords, Two of Swords, the World, Temperance. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra are sagittarius అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇప్పుడు ఆలోచించడం స్టార్ట్ చేశారు. టూ ఆఫ్ సోర్డ్స్, తను ఒక డెసిషన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు, బట్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. The World. So same repetition అయితే జరుగుతుంది ఇక్కడ. మీ పర్సన్ థింక్ చేస్తున్నారు, డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ అగైన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ టెంపరెన్స్, ఎస్, తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని అయితే కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ పేషెన్సీగా కూడా ఉండడానికి ట్రై చేస్తున్నారు. బట్ అండర్ the deck ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉంది. మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీరు సెపరేషన్లో ఉన్నా, మీ మధ్య సరిగ్గా కమ్యూనికేషన్ లేకపోయినా మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ వచ్చేసి Page of Wands, Justice and Six of Pentacles. So Page of Wands ఏంటంటే కమ్యూనికేషన్, జస్టిస్ ఏంటంటే ఖచ్చితంగా తను ఇప్పుడు I think మీ పర్సనే నాకు తెలిసి రెస్పాన్సిబిలిటీ తీసుకోలేని పర్సన్ నా పాయింట్ ఆఫ్ వ్యూ. కొంతమందికి మేబీ వైస్ వర్సా కూడా అయ్యి ఉండొచ్చు. సో ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే తనకు సెకండ్ ఛాన్స్ కావాలి, ఇస్తే కనుక రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేస్తాను. ఏ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే okay, in past equal give and take లేదు, బట్ ఇప్పుడు నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను అని మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఖచ్చితంగా తను వెరీ సూన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలనే ఆలోచన అయితే తనకి ఉంది. సో మీ ఫీలింగ్స్ ఏంటన్నా చూద్దాం. మీరేం ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి? నేను చెప్పానా ఆల్రెడీ, ఆ పర్సన్ మీరే. ఖచ్చితంగా మీరు మీ పవర్ని వెనక్కి తీసుకున్నారు, మీ వాల్యూ ఏంటో మీకు తెలిసి వచ్చింది. సో మీకు ఈ వాల్యూ ఇవ్వని పర్సన్ దగ్గర మీరు ఉండాలి అని అనుకోవట్లేదు, ఆర్ రైట్ now తనతో మాట్లాడాలి అని అనుకోవడం లేదు ఇక్కడ. ఎస్, మీరు ఇంకా తనకి అట్రాక్ట్ అయి ఉన్నారు, అట్రాక్ట్ అయ్యి లేరని కాదు, బట్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పక్కన పెట్టి తన కోసం ఇంకా కాంప్రమైజ్ అవ్వాలి అని మీరు అనుకోవట్లేదు. Five of swords. So మీరు తన కోసం చాలా చేశారు, బట్ తను మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేశారని, చీట్ చేశారని మీరు థింక్ చేస్తున్నారు. సో మీ మధ్య రీసెంట్గా మేబీ ఏదైనా గొడవ జరిగి ఉండొచ్చు. ఆ గొడవ గురించి ఆలోచిస్తూ సో తను నాకు ఇలా చేసి ఉండకూడదు అనే అభిప్రాయంలో మీరు ఉన్నారు. ఎస్, మీకు ఇంకా ఈ పర్సన్ అయితే ఇష్టం ఉంది ఖచ్చితంగా. లవర్స్ కార్డ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
Nine of Cups. So me person next action is no action, because me పర్సన్ right now స్టక్గా feel అవుతున్నారు. అట్ the same time మీరు తనకి సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల తను కూడా కొంచెం స్ట్రబన్గా ఉన్నారు. అండ్ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే ఉంది మీ మధ్య. And nine of cups, but తనకి ఈ రిలేషన్ కావాలి, వదిలేస్తున్నట్టు అని అర్థం కాదు యాక్షన్ తీసుకోకపోతే. బట్ తను కూడా కొంచెం స్పేస్ తీసుకుంటున్నారు ఇక్కడ. బట్ తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. సో మీరు తనతో మాట్లాడడం లేదు అనే ఒక కోపంతోనే మీతో మాట్లాడడం లేదు. బట్ వెరీ సూన్ కమ్యూనికేట్ చేస్తారు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఉంది ఇక్కడ. తను ఎప్పుడైతే లోన్లీగా ఎక్కువ ఫీల్ అవుతారో అప్పుడు మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. రైట్ నో తను ఒక స్ట్రబన్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ నేను క్వీన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తాను. Yeah, so divine timing. So ఒక చేంజ్, మీ పర్సన్లో ఒక చేంజ్ రాగానే ఖచ్చితంగా తను మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. సో నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్ ఎలా ఉంటుంది చూద్దాం. The moon, మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, water sign. So near future అయితే కొంచెం సెపరేషన్ ఎనర్జీ కనిపిస్తుంది. The tower with five of cups. So మీరిద్దరు సెపరేషన్లో ఉంటారు, ఒకరినొకరు మిస్ అవుతారు. అండ్ ఈ సెపరేషన్ ఇద్దరికి ఫేస్ చేయడం చాలా చాలా కష్టం అవుతుంది. బట్ మీరిద్దరు ఈ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తారు, ఎందుకంటే ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ ఉంది. సో ఇక్కడ మీరిద్దరు కూడా చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ ఇద్దరికి, ఒకరి మీద ఒకరికి చాలా trust issues, illusions, over thinking ఇవన్నీ ఉండడం వల్లే ఇక్కడ సెపరేషన్ అన్నది ఇంకా కంటిన్యూ అవుతుంది. బట్ తర్వాత థింగ్స్ అన్నవి నెమ్మదిగా మూవ్ అవుతాయి. So let's clarify the outcome. ఒకసారి అవుట్కమ్ కూడా మనం క్లారిఫై చేద్దాం. ఖచ్చితంగా మళ్ళీ కమ్యూనికేట్ అయితే చేసుకుంటారు. బట్ ఒక పర్సన్ అయితే ఎమోషనల్గా విత్డ్రా అవ్వాలని చూస్తున్నారు ఈ రిలేషన్షిప్ నుంచి. బట్ తనకి పెయిన్ ఉంది, అట్ the same time ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలనే ఆలోచన కూడా ఉంది. బట్ ఇక్కడ న్యూ బిగినింగ్స్ ఛాన్స్ కూడా ఉంది. సో ఇది నియర్ ఫ్యూచర్ ఎనర్జీ కాబట్టి ఏదైనా జరగచ్చు. బట్ ఎక్కువగా రీకన్సిలియేషన్ ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వెయిటింగ్ ఏమైతే ఉంది. సో ఇక్కడ పేషెన్సీగా ఉండాలి. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
King of Pentacles, Strength and the Lovers and Queen of Swords. So మీరు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అండ్ లవర్స్, మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీకు ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీ రిలేషన్షిప్లో రైట్ now stability లేదు, బట్ ఫ్యూచర్లో వస్తుంది. అట్ the same time మీరు ఏమైనా జాబ్ చేస్తూ ఉన్నా, బిజినెస్ చేస్తూ ఉన్నా ఇది రైట్ టైం. ఎందుకంటే మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఇక్కడ లవర్స్ నేను క్లారిఫై చేస్తాను. ఎవరైతే రీకన్సిలియేషన్ కోసం ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా మీకైతే ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్. ఈ పర్సనే కావాలనుకుంటే ఈ పర్సన్తో మీకు రీకన్సిలియేషన్ వెరీ సూన్ అవుతుంది. బట్ మీరు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మీ మీద మీరు ఫోకస్డ్గా ఉండాలి. మీ మీద మీరు ఎనర్జీ ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ వీడియో స్టార్టింగ్ స్క్రీన్లో డిస్ప్లే అవుతుంది. వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయండి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.